పాటలు కూడా పెద్ద అసెట్ ఈ సినిమాకి.
అవును సార్, చాలా పెద్ద సెట్.
అదే నాకు తెలిసి నేను అబ్జర్వ్ చేసినంత వరకు ఈ సినిమాకి ఏంటంటే పాటలు, ఆ ఎడిటింగ్ స్కిల్, ప్రధానంగా ఎడిటింగ్ స్కిల్ నేను చూడంగానే అనుకున్నా, కానీ మీరని తెలియదు నాకు. ఎడిటింగ్ భలే చేశారు ఇది అనుకున్నాను. సినిమా మొత్తం ఆ ఎడిటింగే దీనికి పెద్ద హైలైట్ అయింది. ఆ సన్నివేశాల్లో జనాన్ని కనెక్ట్ అవ్వడానికి ఎడిటింగ్ చాలా హెల్ప్ అవుతుంది అనేది అర్థమైంది నాకు ఈ సినిమా చూసిన తర్వాత.
అవును సార్.
అది అబ్జర్వ్ చేసే వాళ్ళకి అందరికీ తెలుస్తుంది.
అవును సార్, అవును.
అదే ప్రతి ఫ్రేమ్లో కూడా ఆ టాలెంట్ అనేది కనిపించింది. అది ఎట్లా మీరు దాన్ని ఆక్రమణ చేసుకున్నారు? దీన్ని ఇట్లా చేస్తేనే బాగుంటుంది, కట్ ఇట్లా చేస్తే బాగుంటుందని ఎట్లా అనుకున్నారు?
అవును సార్, అంటే నేను ఫస్ట్ స్క్రిప్ట్ చెప్పాడు సార్ నాకు ఒకరోజు. దాని తర్వాత నాకు పంపించాడు మొత్తం బౌండెడ్ స్క్రిప్ట్ నాకు పంపించాడు మెయిల్లో. మెయిల్లో పంపిస్తే నేను చదివాను సార్, మొత్తం చదివాను. మొత్తం చదివిన తర్వాత ఓకే ఇది ఇంత ఇలా ఉంటే బాగుంటుంది, ఇది ఇంత లెంత్ ఉంటే బాగుంటుంది అని నాకు ఐడియా ఉంది సార్ ముందే. And also director friendly, everyday discuss చేస్తాడు, ఇది ఇలా వచ్చింది, ఇలా తీసాము, ఇది కొంచెం సరిగా తీయలేదే అన్న మేనేజ్ చేయ ముందే ముందే ఫోన్ చేసి చెప్పేస్తాడు నాకు, ఇది కొంచెం ఈరోజు టైం కన్స్ట్రైన్ వల్ల కొంచెం పాసిబుల్ అవ్వలేదు ఈ షార్ట్ పెట్టడం, సో దాన్ని అయినా మేనేజ్ చేయి అలా అనుకొని ముందే నేను మ్యూజిక్ సింజిత్ ఎలా చేస్తాడు ఏంటనేది కూడా తెలుసు కాబట్టి అదంతా మైండ్లో పెట్టుకొని కొన్ని మ్యూజిక్ రెఫరెన్స్లు పెట్టుకొని దాని మీద ఎడిట్ చేసి దాన్ని మళ్ళీ వీటికి మ్యాచ్ చేసి అలా చేసాం సార్.
ఓకే. ఓకే.
దానివల్ల అండ్ ఆల్సో ఈ సినిమా కొంచెం settled cut and also sometimes pacey cut అలా ఉండేలాగే చూసుకున్నాను సార్ నేను ముందు నుంచి కూడా.
ఓకే. అదే.
ఎందుకంటే నేను డైరెక్టర్ 2 hours 15 minutes అట్లా వస్తుందని చెప్పాడు మూవీ. నేను ముందు నుంచి కూడా లేదు లేదు అంత అక్కర్లేదు మనకి.
అదే 2 hours 7 అనుకుంటా కదా?
అవును sir, 2 hours 7, picture length 2 hours 3 minutes ఉంటుంది.
అంతే.
తర్వాత రోలింగ్, బిగినింగ్ టైల్స్
అయితే అవుట్పుట్ కట్ చేసింది ఇంకేం లేదు, అంతే చేశారు
సార్. అంతే అంతే, ఒక రెండు చిన్న సీన్లు తీసాము, అవి కూడా ప్రోమోలాగా రిలీజ్ చేసాము. సో ఎక్కడ వేస్టేజ్ అయితే లేదు సార్, ఎంత ఉందో అంతే తీసాము.
అదే
అది డైరెక్టర్కి ఆ క్లారిటీ ఉండబట్టి అది పాసిబుల్ అయింది సార్.
ఇప్పుడు ఏం చేస్తున్నారు మరి ఈ సినిమా తర్వాత మీకు వచ్చిన మళ్ళీ ఎడిటర్గా వచ్చిన అవకాశాలు ఏమన్నా?
ఉన్నాయి సార్, తొందరలో ఇప్పుడే రివీల్ ఎందుకు, ఇంకా కన్ఫర్మ్ కాలేదు, బట్ కాల్స్ అయితే వచ్చినాయి, టాక్స్ కూడా నడుస్తున్నాయి.
<chuckles> అదే. ఓకే. నేను అనుకోవడం అంటే అందరికి వస్తాయి, mouli కి, శివానికి, సాయి మార్తాండ్కి, అలాగే మ్యూజిక్ డైరెక్టర్కి లైఫ్ మారిపోయినట్టు అనిపిస్తుంది నాకు.
అవును సార్,
ఈ సినిమాకి వచ్చిన డబ్బులు ఎంత వచ్చింది మీకు రెమ్యునరేషన్ నేను అడగను, కానీ దీని తర్వాత వచ్చేవి మాత్రం ఖచ్చితంగా మంచి ఫిగర్ ఉంటుంది అందరికీ కూడా.
అవును సార్.
ఇక 90s middle class, ఎందుకంటే అప్పుడు నేను ఎట్టాగో ఇంటర్వ్యూ చేయలేదు కాబట్టి ఆ సినిమా ఎక్స్పీరియన్సెస్ ఒకసారి ఏమైనా ఉంటే.
ఆ మూవీ అది కూడా సేమ్ ఎక్స్పీరియన్స్ సార్. ఆ సిరీస్ కూడా ఏంటంటే మొత్తం ఫ్రెండ్లీ, అందరూ ప్రొడ్యూసర్ దగ్గర నుంచి గ్యాంగ్ అంతా, ఏడీస్ అందరు ఫ్రెండ్సే. ఆడికి ఎడిటింగ్ వెళ్తే ఎలా ఉంటుందంటే, ఏ ఎడిటింగ్ ఏం చేస్తున్నాడు, క్రికెట్ ఆడదాం.
అది అక్కడ చేశారు ఫిల్మ్ సిటీలో ఏమన్నా లేకపోతే?
లేదు సార్, ఎడిట్ అది మాదాపూర్లో చేసాను సార్. నవీన్ అన్న ఆఫీస్ ఉంది మాదాపూర్, ఆయన ఆఫీస్లో చేసాం, అక్కడ సెటప్ ఉంది.
ఓకే.
సో అక్కడే చేసాం. సో అక్కడ ఏంటంటే ప్రొడ్యూసర్ వచ్చేప్పుడు ఎడిట్ అయిందా ఏంది మీరు చేయట్లేరు ఇలా ఎప్పుడు అడిగాడు సార్. క్రికెట్ ఆడదాం, చాయ్ తాగుదాం, బన్ మస్కా తిందాం, ఈ డిస్కషన్లు ఉంటాయి అన్నీ. లంచ్కి బిర్యానీ తిందాం, ఈ డిస్కషన్లు ఎక్కువ ఉంటాయి.
ఓకే.
అక్కడ కూడా ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ సార్, అందరూ అక్కడే కూర్చొని అక్కడే సరదా సరదాగా.
అదే. కానీ శివాజీలో ఇంత నటుడు ఉన్నాడని నాకు ఆ 90s చూస్తే అర్థమైంది. అసలు తండ్రి మన ఇంట్లో తండ్రి ఎలా ఉంటాడో అలాగే. మొత్తానికి ఆదిత్య హాసన్ వాళ్ళ నాన్నగారు కూడా అలాగే ఉండేవాళ్ళంట.
అవును సార్, ఆయన కూడా మ్యాథ్స్ టీచరే. సో ఇలానే ఉండేది ఇంట్లో ఆల్మోస్ట్ అంట. మరి అందులో ఓ 60% నిజం ఉండొచ్చు, ఒక 40% కల్పితం ఉండొచ్చు సార్.
అదే. అదే అదే.
అదే సార్, వాళ్ళ ఫాదర్ కూడా మ్యాథ్స్ టీచర్ సార్, సేమ్ ఆయన పేరు కూడా అదే పేరు.
అదే. పేర్లు కూడా మార్చలేదా ఏంటి?
లేదు సార్, పేర్లు కూడా మార్చలేదు.
ఆహా!
అందులో లేని క్యారెక్టర్ ఏంటంటే దివ్య కజిన్ వీళ్ళకి, కజిన్ సిస్టర్ని ఓన్ సిస్టర్గా పెట్టారు మూవీలో.
ఓకే. ఓకే.
అలా సార్.
ఆహా!
ఆదిత్య ఆదిత్యనే, వాళ్ళ అన్న పేరు రఘువే, సో వాళ్ళ అమ్మ పేరు రాధానే, వాళ్ళ డాడీ సేమ్, అందరు అవే క్యారెక్టర్స్ సార్.
ఓకే.
వాళ్ళ ఇంట్లో వాళ్ళ చుట్టుపక్కల అతను చూసిన కథలే సార్ అవన్నీ, వాళ్ళ ఇంట్లో జరిగిన కథలే.
హుహు. హుహు. కానీ నాకు చాలా టాలెంటెడ్ అనిపించింది అతను ఆదిత్య హాసన్ చూస్తే. నేను అందుకే నవీన్ మేడారంకి మెసేజ్ పెట్టా, ఈ నెంబర్ పెట్టండి, ఈయన్ని ఇంటర్వ్యూ చేద్దాం అని పెట్టి మెసేజ్ కూడా పెట్టా. మామూలు టాలెంట్ కాదు, అసలు న్యాచురల్గా ఉంది చాలా. మన ఇళ్లలో మన జీవితం చూసుకుంటే ఎట్లా ఉంటుంది సగటు మనిషి జీవితంలో, అలాగే సన్నివేశాలు అన్నీ ఉన్నాయి.
అదే సార్, అది ఆ రైటింగ్ చాలా రిలేటబుల్గా ఉంటుంది సార్.
అదే.
ఆదిత్యది వీళ్ళిద్దరిది కొంచెం సిమిలర్ ఉంటుంది సార్. మార్తాంది ఆదిత్య కొంచెం సిమిలర్ ఉంటుంది. ఆదిత్య కూడా ఎప్పుడు న్యాచురల్గా ఉండేలానే చూసుకుంటాడు సార్.
ఓకే.
అప్పుడే ఆపోజిట్ పర్సన్కి బాగా కనెక్ట్ అవుతుంది అని ఫీల్ అవుతుంటాడు.
కానీ ఇలాంటి సక్సెస్లు వచ్చినప్పుడు ఒత్తిడి వచ్చేస్తుంది కదా, దాన్ని కొద్దిగా తట్టుకోవాలి ఎప్పుడైనా సరే.
అవును సార్, అవును.
నిన్న అందుకే బండ్ల గణేష్ గారు చెప్పాడు, సినిమా రిలీజ్కి ముందు నువ్వు ఎలా ఉంటావో అలాగే ఉండని గీతోపదేశం చేశాడు ఆయన.
అవును సార్,
అలాగే ఉండాలి, ఎందుకంటే లేకపోతే ఒత్తిడి ఎక్కువైపోతుంది.
అవునవునవును.
ఆ సక్సెస్ వచ్చినప్పుడు అది మళ్ళీ జీర్ణించుకోవడం కూడా కష్టమైపోతుంది.
ఆదిత్యకి అట్లే ఉండదు సార్. సక్సెస్ కొట్టినా అంటే సక్సెస్ ఆబ్వియస్లీ ఎవరికైనా కావాలి, కాకపోతే ఆ సక్సెస్కి తలకెక్కే పర్సన్ కాదు సార్ ఆదిత్య.
ఓకే.
అయితే ఏంటంటే ముందు ఎలా ఉన్నాడో నేను ముందు నుంచి చూస్తున్నా. 90s అప్పుడు నథింగ్, రిలీజ్ అవ్వకముందు నథింగ్ సార్ ఆదిత్య.
ఓకే.
అప్పుడు ఎలా ఉన్నాడో ఇప్పుడు అలానే ఉన్నాడు, అలానే ఏడబడితే ఆడ ఛాయ్ తాగుతుంటాడు. అలా సార్, ఛాయ్ పిచ్చాడు మనోడు. సో ఏడబడితే ఆడ ఛాయ్ తాగుతుంటాడు.
ఓకే.
సేమ్ అప్పుడు ఎక్కడ ఉన్నాడో ఇప్పుడు అక్కడే ఉన్నాడు, అదే ఫ్రెండ్స్ రూమ్లో అదే ఫ్రెండ్స్తో పాటే ఉన్నాడు.
ఓకే.
అతను అనుకుంటూ ఓ పెద్ద ఫ్లాట్ తీసుకొని షిఫ్ట్ అయిపోయి ఇవన్నీ చేయొచ్చు, బట్ అవి ఏం చేయకుండా అంతకుముందు ఎక్కడున్నాడో, ఏ ఫ్రెండ్స్తో ఉన్నాడో, ఏ రూమ్లో ఉన్నాడో అక్కడే ఉన్నాడు.
ఓకే. అతను వాళ్ళ పేరెంట్స్ అంతా ఎక్కడ ఉంటారు?
వాళ్ళ ఫ్రెండ్స్ మొత్తం ఊర్లో ఉంటారు సార్.
ఏ ఊరు అది?
అదే సార్ మూవీలో చూపించింది.
అంటే ఏపీలోనా లేకపోతే తెలంగాణనా?
లేదు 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 సార్, తెలంగాణలోనే, మహబూబ్నగర్లో.
తెలంగాణనే.
అదేంటి
ఆహా, ఆ ఏరియానా?
మూవీలో 90sలో కూడా ఉంటుంది కదా సార్, అదే ప్లేస్ సేమ్ అదే సార్, అక్కడే ఏం మార్చలేదు.
ఓకే. సేమ్ అదేనా? ఏం మార్చలైతే. మొత్తానికి మీకు భలే టీమ్ సెట్ అయింది. ఎందుకంటే ఆ టీం ఎప్పుడూ డిస్టర్బ్ అవ్వకూడదు. ఏ సినిమాలు చేసినా కానీ, అంటే కొత్త కొత్త టాలెంట్ ఉండి యాడ్ చేసుకోవచ్చు, కానీ టీం డిస్టర్బ్ అయితే ప్రొడక్ట్ మీద పడుద్ది. ఎందుకంటే ఒకరికొకళ్ళు అవగాహన ఉన్న వాళ్ళు ఉంటే అది వేరుగా ఉంటుంది.
అదే అనుకుంటున్నాను సార్. ఇప్పుడు మూవీ సక్సెస్లో అందరు ఫ్రెండ్స్ అవ్వడం కూడా చాలా పెద్ద హెల్ప్ అయింది సార్. అదే ఇందాక చెప్పినట్టు బాగాలేదంటే మొహం మీద చెప్పేస్తారు, అదే బొక్కలా ఉందిరా, ఏంట్రా ఇలా ఇలా ఉంది బొక్కలా ఉంది అంటే, ఇప్పుడు నేను ఏదైనా బాగా ఎడిట్ చేయకపోయినా ఏంటి బొక్కలా చేసావు, నీ ఎడిటింగే రాదు అంటారు. ఎందుకంటే ఫ్రెండ్సే కాబట్టి వాళ్ళకి ఆ ఫ్రీడమ్ ఉంటుంది. ఆ బయట వాళ్ళు అయితే లేదు బాగానే ఉంది మనకెందుకులే అన్నట్టు, ఇప్పుడు వేరే డైరెక్టర్ ఎవరు అంటే బాగుంది సార్ అనే చెప్తారు, ఎవడు బాగాలేదని చెప్పరు.
అదే.
అలా ఉంటుంది సార్. ఫ్రెండ్స్ అయిపోయేసరికి వీడు బొక్కలా ఉంది అన్నాడంటే వాడు కొంచెం ఆలోచిస్తాడు, వీడు చెప్పాడంటే ఏంటి వీడు ఏదో చెప్పాడు అన్నట్టు.
అదే.
సో ఆ స్పేస్ వల్ల కూడా చాలా చాలా హెల్ప్ అయింది సార్. అది ఆ స్పేస్లో ఉండడం చాలా హెల్ప్ అయింది.
ఇప్పుడు 90స్లో చేసిన అమ్మాయి ఉంది కదా, mouli లవ్లో పడతాడు ఆ పాప. ఆ పాపకి మంచి అవకాశాలు వచ్చినాయా?
తెలియదు సార్ నాకు, ఆమెతో పెద్ద ఇంటరాక్ట్.
అమ్మాయి కూడా బాగా చేసింది.
అవును, సుచిత డేవిడ్ పాల్ సార్ ఆ అమ్మాయి ఆ మూవీలో పేరు.
అవును.
ఆ అమ్మాయిని కూడా ఎక్కడో ఆదిత్య చూసి తీసుకున్నాడు సార్, ర్యాండమ్గా చూసి అంతకుముందే ఓకే నేను
అట్లాగా? అమ్మాయి కళ్ళు పెద్ద కళ్ళు, చక్కగా అట్రాక్టివ్గా ఉంది. ఇంటికి వస్తుంది కదా, శివాజీ అంటాడు దొడ్డికెళ్తే దొడ్డికెళ్ళకుండా అని చెప్పి ఆ డైలాగ్ ఉంటుంది. భలే పేలింది అది డైలాగు.
అలాంటివన్నీ చాలా న్యాచురల్గా రాశారు సార్.
ఎందుకంటే అది ఎంత పెద్ద హిట్టో ఇది అంతకు మించిన హిట్ లాగా లిటిల్ హార్ట్స్ అనేది మిగిలింది. నాకు అది డౌట్ వచ్చింది, ఆదిత్య హాసన్ చేయొచ్చు కదా, సాయి మార్తాండ్ చేసేటంటే ఎవరెత్తున్నా అనుకున్నాను నేను. ఆ సినిమా రిలీజ్ ముందే వాళ్ళ నాన్నగారు నాకు మెసేజ్ పెట్టారు, మా అబ్బాయికి ఈ సినిమా డైరెక్టర్కి ఈ సినిమాకి డైరెక్షన్ మా అబ్బాయినండి అని చెప్పి నాకు మెసేజ్ పెట్టారు. నాకు అప్పటిదాకా తెలియదు, ముందే పెట్టారు నాకు. మనం ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు కదా, ఇంత హిట్ అవుతుందని మనకు తెలియదు. చిన్న సినిమా అనుకుంటాం సాధారణంగా, చిన్న సినిమాని చిన్న సినిమాగానే చూస్తాం. రిలీజ్ అయిన తర్వాత అది చిన్న సినిమా పెద్ద సినిమా అనేది రిలీజ్ అయిన తర్వాత తెలుస్తుంది. నాకు తెలిసి ఇంకొక వారం కొట్టేస్తుంది అనుకుంటున్నా, అంతేనా?
కొడితే బాగుంటుంది.
లేదు, ఎందుకంటే ఈ వారం కూడా సరే మరి సినిమాల పరంగా చూసుకుంటే పెద్ద లేదు. ఓజీ వచ్చే వరకు కూడా ఇటు పక్క లిటిల్ హార్ట్స్, అటు పక్క మిరాయి, ఈ రెండు సినిమాలే హవా నడుస్తుంది అనుకుంటున్నాను నేను. ఇంకా ఈ సక్సెస్ని ఎలా ఎంజాయ్ చేస్తున్నారు మీ ఫ్యామిలీతో కానీ బంధువులతో కానీ, ఏమంటున్నారు అందరూ?
అందరు వెరీ హ్యాపీ సార్. మెసేజ్లు వస్తున్నాయి, కాల్స్ వస్తున్నాయి, ఏమైనా మిస్ అయిపోతాయనో భయం వేస్తుంది. సో అందరు హ్యాపీ సార్, ఇంట్లో కానీ బయట కానీ ఫ్యామిలీ కానీ రిలేటివ్స్ అందరు వెరీ హ్యాపీ సార్.
ఓకే.